Welcome to VVW news.
విశాఖ దక్షిణ నియోజకవర్గం వైసీపీ మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ జన్మదిన వేడుకలు వైసీపీ కార్యకర్తలు, నాయకుల మధ్య అంగరంగ వైభవంగా 104 మర్రిపాలెంలో జరిగాయి. బ్లడ్ డొనేషన్ క్యాంపులు నిర్వహించడం జరిగింది.
ఈరోజు 2 ఫిబ్రవరి నా పుట్టినరోజు సందర్భంగా విశాఖపట్నం అంతా కూడా నా అభిమానులు, శ్రేయోభిలాషులు, ముఖ్యంగా మా వైఎస్ఆర్సిపి నాయకులు, కార్యకర్తలు దక్షిణ నియోజకవర్గము అలాగే జిల్లా మొత్తం మీద హోర్డింగ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క అభిమానాన్ని చాటుకున్నారు. అలాగే నిన్న రోజుని కూడా ఒక 6 వార్డులో అన్నదాన కార్యక్రమాలు, చీరల పంపిణీ కార్యక్రమాలు, పేదలకి అన్నదాన కార్యక్రమం చేయడం, ఓల్డేజ్ హోమ్స్లో కూడా కార్యక్రమాలు చేపట్టారు. ఇవన్నీ కూడా ఒక సర్వీస్ ఓరియంటెడ్గా మేము ముందుకు వెళ్తా ఉన్నాము. గత 33 సంవత్సరాలుగా కూడా ఈ వైజాగ్ డిఫెన్స్ అకాడమీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో మా కాలేజు ఒక పాయనీర్గా to the armed forces you have made a path finding అన్నమాట for the students, patriotic students Indian armed ఫోర్సెస్లో. ఇప్పటి వరకు కూడా సుమారు 15,000 మందికి central government jobs, Indian Air Force, Indian Navy, Indian Army, commission and non commission ranks, పైలట్స్గా, అలాగే నేవీ ఆఫీసర్స్గా, ఆర్మీ ఆఫీసర్స్గా అనేక రంగాల్లోనేమో వాళ్ళు ప్రవేశం చేశారు.